నమస్తే, G news peoples voice స్వాగతం. నేను మీ శైలజ. ఇక రాష్ట్ర ప్రభుత్వం తెచ్చిన హైడ్రా చట్టం గురించి పూర్తిగా విశ్లేషించడానికి మనతో ఉన్నారు సీనియర్ జర్నలిస్టు రామ్మోహన్ గారు.
నమస్తే.
Hello sir. Sir, ఈ మధ్య అయితే చూస్తున్నాం, కొత్తగా రేవంత్ ప్రభుత్వం వచ్చాక, అంటే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చాక అధికారంలోకి కొన్ని చట్టాలను అమలు చేస్తూ కొన్ని మార్పులు చేర్పులు చేస్తూ ముందుకు వెళ్తుంది. సో అలాంటి పరిణామంలో హైడ్రా అనే చట్టాన్ని తీసుకువచ్చి కూల్చివేతలను ఏర్పాటు చేస్తుంది. సో దీనిపై మీ యొక్క అభిప్రాయాన్ని తెలియజేయండి.
ఇప్పుడు హైడ్రా అనేది కాంగ్రెస్ గవర్నమెంట్లో కొత్తగా ఏర్పాటు చేసినటువంటి ఒక చట్టం అనుకోండి, లేదా ఒక కూల్చివేత కార్యక్రమం అనుకోండి. ముఖ్యంగా ఈ చెరువులని ఆక్రమించుకొని నా చెరువులను ఆక్రమించుకొని ఏదైతే ఎల్ఎఫ్టి బఫర్ జోన్స్ ఉంటాయో, ఈ బఫర్ జోన్లలో ఎల్ఎఫ్టీలలో మన టోటల్ గూగుల్ మ్యాప్లో మనకు అనేక చెరువులు, ఇప్పుడు హిమాయత్ సాగర్ తీసుకున్నా, ఉస్మాన్ సాగర్ తీసుకున్నా, ఇది హుస్సేన్ సాగర్ తీసుకున్నా, మూసి శివారు ప్రాంతాలు తీసుకున్నా, లేదనుకుంటే ఇటు అమీన్పూర్లో ఉన్న చెరువులు తీసుకున్నా, లేక సరూర్ నగర్ చెరువులు తీసుకున్నా, లేదా ఇటు చెరువులు అనేకం చెరువులకు కబ్జాలకు గురైపోయాయి. జంట నగరాలు చుట్టుముట్టున్న అనేక చెరువులు కబ్జాలకు గురైపోయినాయి. ఈ కబ్జాలు ఇప్పుడు హయత్ నగర్లో తీసుకున్నా కూడా, అది ఉప్పల్లో తీసుకుంటే నల్ల చెరువు, ఇలా అనేక ప్రాంతాలలో ఈ పార్టీలు కానీ రాజకీయ పార్టీలు, రియల్ ఎస్టేట్ బిల్డర్స్ అనేక మంది కబ్జాలు పెట్టి భవంతుల మేడలు లేదా వెంచర్స్ చేసి అమ్మడము ఇవన్నీ కూడా జరిగినాయి.
అవును,
దీని మీద ఒక కఠినమైన చట్టం తీసుకొచ్చి రాజకీయాలకు ఏ ఒత్తిడికి లొంగకుండా మన ఐపీఎస్ రంగనాథ్ గారిని దానికి హెడ్గా పెట్టి వారికి కావాల్సినటువంటి పూర్తి ఎక్విప్మెంట్, వాళ్ళకు కావాల్సినటువంటి స్వేచ్ఛ అంటే ఎక్విప్మెంట్స్, వాళ్ళకు సోల్జర్స్ కావాలి కదా, రాజకీయ ఒత్తిళ్లకు తలగ్గకుండా వాళ్ళు చేపట్టిన కార్యక్రమాన్ని ఈరోజు కేటీఆర్ జన్వాడలో ఉన్న ఫామ్ హౌస్ కూల్చివేత సందర్భంగా కూడా హైకోర్టులో పిటిషన్ వేసిన సందర్భంగా ఈ మధ్యలో మనం ఈ వీడియో చేస్తున్న సమయానికి హైకోర్టు ఒక రోజు వాళ్ళకు స్టే ఇచ్చిందనమాట.
హెడ్గా స్వేచ్ఛను.
స్టే ఇస్తూ కూడా ఈ హైడ్రాని హై హైడ్రా సిస్టమ్ మీద హైకోర్టు కూడా అభినందించింది.
ఓకే,
కాబట్టి మనము ఈ హైడ్రా అనేది ప్రధానంగా ఉద్దేశం ఏంటంటే కబ్జాలు ఎక్కడైతే నాలాలు చెరువులు కబ్జాలు అయినాయో వాళ్ళు ఎంతటి వారైనా సరే ఉపేక్షించకుండా కూల్చివేతలు అనేది చేయాలి ప్రధాన ఉద్దేశం.
అవును.
మరి ఇప్పటివరకు జరిగినటువంటి పరిస్థితులను చూస్తే మనం ఆ దిశగానే హైడ్రా కదులుతున్నట్టుగా మనకు కనబడుతుంది. రంగనాథ్ గారు కూడా అదే దిశగా వెళ్తున్నారు.
ఓకే.
మరి రానున్న రోజుల్లో ఇది కేవలము రాజకీయ ప్రత్యర్థుల మీద దాడిగా లేక మరి ఏ ఏ స్థితికి వెళ్తుంది, ఎంతవరకు వెళ్తుంది? ఎందుకంటే ఇప్పుడు ఉత్తరప్రదేశ్లో బుల్డోజర్ సర్కార్, యోగి ఆదిత్యనాథ్ అక్కడ అనేక విధాలుగా బుల్డోజర్, ఎవరిని కూడా లెక్క పెట్టకుండా పెద్ద పెద్ద టవర్స్ని గులగొట్టిన సందర్భాలు మనం చూసాం.
అవును, కట్టడాలన్నిటి తొలగించేసి
మరి ఇక్కడ హైదరాబాద్లో కూడా రేవంత్ రెడ్డి సర్కారు ఇప్పుడు ఈ హైడ్రాని తీసుకొచ్చి ఈ చెరువు ఆక్రమిత ప్రాంతాలు కొన్ని వేల ఎకరాలు అట్లా వేసుకుంటూ పోతే నగర శివారులో ఉన్నటువంటి హైదరాబాద్, రంగారెడ్డి నగర శివారులో ఉన్న ప్రాంతాలు అత్యధికం కూడా కొన్ని వేల ఎకరాల్లో కబ్జాకు గురైపోయినాయి. దీంట్లో బడాబాబులు ఉంటారు, రియల్ ఎస్టేట్ ఉంటారు, రాజకీయ నేపథ్యం ఉన్న వాళ్ళు ఉంటారు, రాజకీయ నాయకులే ఉంటారు. కాబట్టి దీని మీద రేవంత్ రెడ్డి కూడా దమ్ము కావాలి, దమ్ము కావాలి, ధైర్యం కావాలి. ఎందుకంటే స్వపక్షంలోనే విపక్షాలు ఉంటాయి.
అవును
కాంగ్రెస్లో కూడా కబ్జాకోరులు ఉన్నారు, బీఆర్ఎస్లో అత్యధిక మంది ఉండొచ్చు, బీజేపీలో కూడా కబ్జాకోరులు ఉన్నారు. ఏ పార్టీలో కబ్జాకోరులు లేరని చెప్పలేము మనం. కబ్జాలు చేసి వాళ్ళు సంపాదిస్తున్న రాజకీయాల్లో చలమణి కాగలుగుతున్నారు. కాబట్టి మరి ఇంత ప్రతిష్టాత్మకంగా తీసుకొచ్చిన ఈ యొక్క హైడ్రాని మరి వాళ్ళు ఎంతవరకు కొనసాగిస్తారు అనేది మనం వేచి చూస్తే అర్థమవుతుంది. ఇప్పటివరకు ఈ హైడ్రా పనితీరు సబాబుగా ఉంది, బేషుగా ఉంది, ప్రజలు కూడా అభినందిస్తున్నారు, హైకోర్టు కూడా అభినందించింది. మరి ఈ రకంగా ఎంతకాలం కొనసాగుతుంది? రేవంత్ రెడ్డి ఎంతవరకు దీన్ని కొనసాగించగలుగుతాడు? ఎందుకంటే మన దానం నాగేందర్ దీని మీద గద్వా దానం నాగేందర్ కూడా
ధర్నా చేయడం
ధర్నా చేయడం జరిగింది. గద్వాల విజయలక్ష్మి మేయర్ కూడా దీని మీద
ధర్నాలు చేయడం ఎందుకంటే అదే
ఆయనకు వ్యతిరేకంగా I'm the chief Hyderabad mayor అంటే అది ఇది అని మాట్లాడింది. కాబట్టి స్వ స్వపక్షంలో ఇలాంటి పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి మరి ఈ ప్రభుత్వం, ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వం మరి ఆయన ఏ రకంగా దీన్ని ముందుకు తీసుకెళ్ళే ప్రయత్నం చేస్తాడు అన్నది వేచి చూస్తే కానీ అర్థం కాదు. పోతే ఓవరాల్గా అభిప్రాయం చెప్పమంటే ఈ హైడ్రా అనేది సరైన కార్యక్రమమే.
నిజంగానే సార్, మీరు చెప్తున్నట్లు చూస్తే కనుక మొన్న
ఇది ఇప్పుడు ఇది బెస్ట్. ఇది అన్ని విధాలుగా కూడా నిరుపేదలు ఎక్కడనన్నా కొంత ప్రాంతంలో ఒక వంద గుడిసెలు వేసుకొని ఉంటే అక్కడ ఉండి ఖాళీ చేయిస్తారు పేదలు.
అవును.
మరి మధ్యతరగతి వాళ్ళకు ఎక్కడ అవకాశం లేనటువంటి పరిస్థితులు ఇప్పటికి ఉన్నాయి. మరి ఈ రాజకీయ నాయకులు, ఈ బడా బిల్డర్స్, దీంట్లో వాసవి పేరు కూడా వచ్చింది.
ఓకే.
ఎల్బీ నగర్ ప్రాంతంలో ఉన్న వాసవి పేరు కూడా ఇలా బడా బిల్డర్స్ ఉన్నారు. మరి అనేక మంది వాసవి గ్రూప్స్ పేర్లు కూడా వచ్చినాయి. అనేక గ్రూప్స్ ఉన్నాయి రాజకీయ నాయకులు. ఇప్పుడు మహిపాల్ రెడ్డి పటాన్చెరు ఎమ్మెల్యే, బీఆర్ఎస్ నుండి వచ్చి కాంగ్రెస్లో జాయిన్ అయ్యిండు. అయినది కూడా అనేక ఆక్రమణలు బయటకు వచ్చినాయి. ఇట్లా అనేక విధాలుగా అనేక రాజకీయ నాయకులు ఉన్నారు. స్వపక్షంలో ఉన్నారు, విపక్షాలు ఉన్నారు. పార్టీలు ఎందుకు మారుతున్నారు? ఇప్పుడు బీఆర్ఎస్ నుండి కాంగ్రెస్లో పోయేది చాలామంది, కేవలం వాళ్ళ ఆస్తులను కాపాడుకోవడానికి, వాళ్ళ అవినీతి భాగవతాలు బయటికి రాకుండా ఉండడానికి ఇవన్నీ జరుగుతున్నాయి.
ఆస్తులను కాపాడుకోవడం కోసం
కాబట్టి ఈ హైడ్రా అనేది ఎంతవరకు కార్యరూపంలోకి అనుకున్న తీసుకురాగలుగుతారు అనేది మనం కొంతకాలం వేచి చూస్తే కానీ అర్థం కాదు.
తీసుకురాగలుగుతారు
ఇదే ఇదే రకం కొనసాగాలి. కానీ ప్రభుత్వానికి, రేవంత్ రెడ్డికి అంత సపోర్ట్ అధిష్టానం నుండి కానీ, లేదా స్వ స్వపక్షం నుండి కానీ, కాంగ్రెస్లో కూడా ఉన్నారు కదా కబ్జాకోర్లు, కాంగ్రెస్లో కూడా ఉన్నారు, బీజేపీలో కూడా ఉన్నారు, బీఆర్ఎస్లో ఇంకెక్కువ ఉంటారు.
ఉంటుందా? అవును.
కాబట్టి మనం ఏం చెప్పలేము. కాబట్టి అన్ని ప అన్ని పక్షాలలో రాజకీయ నాయకులు నేరుగున్నారు, రాజకీయ నాయకుల కనుసన్నాల్లో మెలిగే బిల్డర్స్ ఉన్నారు, వీళ్ళందరూ ఉన్నారు. మరి వీళ్ళందరికీ హైడ్రా ఏ రకంగా చెక్ పెడుతుంది అనేది వేచి చూడవలసిన అవసరం ఉంటుంది.
ఈ చెరువులు భూ కబ్జా నాలాలు కబ్జాలు చేసి కన్స్ట్రక్షన్స్ చేయడం వల్లనే కదా సార్ చిన్న వరద వచ్చినా వర్షం పడ్డా హైదరాబాద్ మొత్తం అల్లకల్లోలం అవుతుంది.
ఇప్పుడు హైదరాబాద్లో సిచ్యువేషన్ ఎట్లుందంటే మేడం, హైదరాబాద్ ముఖ్యంగా లేదా రంగారెడ్డి శివారు ప్రాంతాలు తీసుకున్నా రెండు గంటలు వర్షం పడితే టీవీలలో వార్తలు, ఫోకస్ వార్తలు, కూకట్పల్లిలో వరద లోతట్టు ప్రాంతాలు,
అస్సలు బో వెహికల్సే బోట్ లాగా వెళ్ళిపోతూ ఉన్నాయి
కూకట్పల్లి, మియాపూర్, బొల్లారము, తర్వాత మన ఏది బాచుపల్లి కానీ, ఈ మియాపూర్ కానీ, ఈ మన హైటెక్ సిటీ ప్రాంతంలో కానీ, ఇవన్నీ కూడా ఇప్పుడు దుర్గం చెరువు ఉంది, చుట్టుముట్టు ప్రాంతాలు కానీ, ఇవన్నీ ఇవన్నీ కొద్దిగా ఇంత డెవలప్డ్ అయిన ఏరియాస్లో కూడా మరి జస్ట్ రెండు గంటల్లో నాలుగు సెంటీమీటర్లు, మూడు సెంటీమీటర్లు, ఐదు సెంటీమీటర్లు ఒక ఆరు గంటలు ఎనిమిది గంటలు కూర్చేసరికి మరి ఎందుకు ఇవన్నీ కూడా ఇబ్బందులు ఎదురవుతున్నాయి?
మొత్తం అతలకుతలం.
బషీర్బాగ్ కానీ, దోమలగూడ కానీ, హయత్ నగర్, ఎల్బీ నగర్ కానీ ఇవన్నీ ఎందుకు జరుగుతున్నాయి?
ఎందుకంటే వచ్చే వరద నీరు పోవడానికి ప్లేస్ లేదు.
ఇప్పుడు అంతే, ఎక్కడికక్కడ కబ్జాలు చేసేసారు.
వాటి ప్లేస్లలో అవి ఉంచితే ప్రైవేట్ పబ్లిక్లోకి రావు కదా.
మళ్ళా అది ఈ కబ్జాలు చేయడంలో కూడా కీలక పాత్ర రాజకీయ నాయకులదే ఉంటుంది.
ఎగ్జాక్ట్లీ.
మరి ఇప్పుడు రాజకీయ యాంత్రాంగమే కదిలింది. రాజకీయ నాయకుల ప్రోద్బలం లేకుండా ఏ బిల్డర్స్ అంత సాహసం చేయలేరు. ఒకటి మనం గుర్తుపెట్టుకోవాల్సింది, అది ఏ పక్షంలో ఉన్నా సరే, కాంగ్రెసా, బీఆర్ఎస్ఆ, బీజేపీ, ఏ పక్షంలో ఉన్నా సరే, ఏ పార్టీ అధికారంలో ఉన్నా సరే, కా రాజకీయ నాయకుల అండదండలు లేకుండా భారీ ఎత్తున ఈ బఫర్ జోన్స్, లెఫ్టీ జోన్స్ కబ్జాలు చేయడం సాధ్యం కాదు.
బీజేపీ అండదండలు లేకుండా
ఒకటి. రెండోది ఏంటంటే వీళ్ళ అనుచరులు ఉంటారు. వాసవి గ్రూప్ ఉంది ఎల్వీ నగర్లో, ఆయన సుధీర్రెడ్డి సపోర్ట్ చేయొచ్చేమో, మేబీ, మనకు పూర్తి సమాచారం లేదు.
మేబీ. అవును
కానీ కబ్జాలు పెట్టారు వాళ్ళు కూడా. ఆ గ్రూప్ ఎంతో పెద్ద గ్రూప్, దాని వెనకాల ఎవరు కేటీఆర్ అంటారు.
అవును వాసవి. ఓకే. My homes తీసుకుంటే కవిత అంటారు.
My హోమ్స్ రామేశ్వరంది, అపర్ణ ఇవన్నీ, ఆయన ఏ సిద్దిపేట మాజీ కలెక్టరు, ఎమ్మెల్సీ, వీళ్ళందరూ కూడా నర్సింగ్ పోతే ఏముంది మేడం, ఇరవై అంతస్తులు నలభై అంతస్తులు నర్సింగ్ పోతే అది మినీ ఇండియాగా హైటెక్ సిటీ నార్సింగి మాదాపూరు.
అవును
ఈ భవిష్యంత భవంతస్తుల మేడలకు ఎక్కడి నుండి ఫండింగ్ జరుగుతుంది?
అవును సిక్స్టీ ఫ్లోర్స్ సార్ లాస్ట్.
మళ్ళీ ఎక్కడ ఇంత డబ్బు ఎక్కడి నుండి వస్తుంది? ఇప్పుడు సామాన్యులకు ఒక ప్లాట్ కొనాలంటే ఎనభై లక్షలు, డబల్ బెడ్రూమ్ ఫ్లాట్ కొనాలంటే ఎనభై లక్షలు, డబల్ బెడ్రూమ్ ఫ్లాట్ ఎనభై లక్షలు, కోటి రూపాయలు.
అసలు కట్టలే కొనుక్కోలేకపోతున్నారు.
అది ఐదు వందల గజాలలో ఆరు ఫ్లోర్లు కడతారు. ఇవన్నీ జరుగుతున్నాయి. ఇదొక విధంగా దోపిడీ జరుగుతుంది. మరి ఈ కబ్జాల తంతాంగం ఒక దిక్కు. మరి ఇది హైడ్రా చట్టం అనేది పకడ్బందీగా అమలు చేసినప్పుడే ఏ ఒత్తిడిలకు తలగ్గకుండా, ఏ రాజకీయ ఒత్తిడిలకు తలగ్గకుండా చేయగలుగుతాడా రేవంత్ రెడ్డి అనేది ఇక్కడ ప్రశ్నార్థకం.
అదే
ఎన్ని రోజులు దీన్ని కొనసాగిస్తారు? ఇప్పుడు ఎన్ని రోజులు కొనసాగిస్తారు? వేచి చూడాలమ్మా.
అంతే.
లేరా కాంగ్రెస్లో కూడా ఉన్నారు,
భూ కబ్జాదారులు అయితే ఏమన్నా ఇల్లీగల్ పనులు చేసేవాళ్ళు
చాలామంది ఉన్నారు. భూ కబ్జాదారులు కాంగ్రెస్లో కూడా ఉన్నారు, బీజేపీలో ఉన్నారు, నేషనల్ లీడర్స్ ఉన్నారు, లోకల్ లీడర్స్ ఉన్నారు, మళ్ళీ బీఆర్ఎస్లో ఇంకా ఉంటారు.
బీఆర్ఎస్లో అయితే
మరి ఎవరిని తప్పుపడదాం? వ్యవస్థకృతమైనటువంటి లోపాలు ఇవన్నీ. ఎవడు వాడు అధికారం రాగానే ఎవరికి వాడు దోచుకునే ప్రయత్నం చేయడంలో ప్రజలకు అనేది అర్థం కానటువంటి విషయాలు ఏంటంటే, ఈ కబ్జాలు అవుతున్నా కూడా ఎవరు ఏం చేయలేనటువంటి పరిస్థితిలో ఇప్పుడు కొత్తగా ఈ చట్టాన్ని తీసుకొచ్చి ఇవన్నీ కూడా కూల్చివేతలు చేయడం అనేది ఒక విధంగా అభినందనీయమే అయినప్పటికీ మరి రేవంత్ రెడ్డి సర్కార్, రేవంత్ రెడ్డి అమలు ఎంతవరకు చేయగలుగుతాడు అనేది మనకు ప్రశ్నార్థకం.
దీని అమలు విధానం
ఆయన సంపూర్ణంగా చేయగలిగితే సంతోషించి ప్రజలు ఆయనకు ఆదరిస్తారు, అభిమానిస్తారు. లేదనుకో అందరిలాగే అయింది.
అంతే.
అది
మధ్యతరగతి వాళ్ళకి ఉండడానికి ఇల్లు లే అంటే రెండంతస్తుల డబుల్ బెడ్రూమ్ ఇల్లులు ఇస్తామన్నారు. సో దానికే ప్లేస్ లేదంటున్న తరుణంలో ఇలా కబ్జాలు చేసి బిల్డింగ్స్ బిల్డింగ్స్ లేపుతూ ఉన్నారు. సో దానికి ఎలా వస్తుంది సార్ అసలు?
ఇప్పుడు ప్రతి ఇప్పుడు ప్ర ప్రభుత్వ ఇప్పుడు ప్రభుత్వము ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం కూడా పేద మధ్యతరగతి వాళ్లకు ఇల్లు ఇచ్చే పథకాలు చేపట్టింది.
అంటే గవర్నమెంట్ లోపమే కదా అది.
ఎంతవరకు దాంట్లో సఫలీకృతమైంది? ఈ పదేళ్లలో నరేంద్ర మోడీ కూడా అంత సఫలం కాలేకపోయాడు.
ఏంటంటే ప్లేస్ లేదు ఇవ్వడానికి కూడా.
ఆయన ఎప్పుడు చూసినా ఆయన ఎప్పుడు చూసినా కార్పొరేటివ్ సెక్టర్స్కి, భారతీయ జనతా పార్టీ అంటేనే కార్పొరేటివ్ సెక్టర్స్కి గులాంగా మారిపోయింది ఒకటి.
హిందూ
రెండోది సంక్షేమ పథకాలు. సంక్షేమ పథకాలు ఈ ఈ ఫైనాన్స్ కమిషన్లలో వచ్చే ధనాన్ని ఇవ్వడం తప్పించి మిగతా వాళ్ళు వాళ్ళు చేసేది రెగ్యులర్గా చేసే ప్రోగ్రామ్స్ తప్పించి అదనంగా వాళ్ళు చేసింది ఏమి ఉండలేదు ఇక్కడ.
అసలు సెంట్రల్ నుంచి రాష్ట్రాలకి మీరు అన్నట్లు సంక్షేమ పథకాలు అందుతున్నాయంటారా సార్ పబ్లిక్కి?
ఇప్పుడు సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్స్ వేరుంటాయి, స్టేట్ గవర్నమెంట్ పరిధిలో స్కీమ్స్ వేరుంటాయి.
కానీ పబ్లిక్కి తెలియట్లేదు కదా సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్స్ గురించి ఎక్కువ.
సెంట్రల్ గవర్నమెంట్ ఇప్పుడు సెంట్రల్ గవర్నమెంట్ ఏదన్నా సంక్షేమ కార్యక్రమం చేయాలంటే త్రో అది స్టేట్ గవర్నమెంట్ దర్యానే. ఇప్పుడు ఆరోగ్యశ్రీ ఉంది, ఆయుష్మాన్ భారత్ ఉంది. ఆయుష్మాన్ ఇప్పుడు ఆయుష్మాన్ ఆయుష్మాన్ భారత్ని ఉదాహరణ తీసుకుంటే నరేంద్ర మోడీ గారు ఒక ఏడెనిమిది సంవత్సరాల ముందే దాన్ని మొదలుపెట్టారు, ఒక నాలుగైదు సంవత్సరాల ముందు మొదలుపెట్టారు.
ఆరోగ్యశ్రీ అందరికీ తెలుసు, ఆయుష్మాన్ భారత్ ఎవరికి తెలీదు.
కానీ ఇక్కడ ఉన్న కేసీఆర్ గవర్నమెంట్ ఒప్పుకోక ఆ ఆరోగ్యశ్రీ మీద ఆయన ఫోటోనే ఉండాలన్నట్టుగా ఆ ఫండ్స్ తీసుకోకుండా నరేంద్ర మోడీ ఫోటో వేయకుండా దాన్ని నిర్వీర్యం చేస్తూ రకరకాల కథలు చెప్పారు.
దాన్ని ఓకే ఓకే
అది ఇప్పుడు రేవంత్ రెడ్డి సర్కార్ అయితే అట్లా చేస్తలేదు.
ఓకే
ఎంత సెంట్రల్ నుండి రాబట్టాలి అంత సెంట్రల్ నుండి రాబట్టే ప్రయత్నంతో పాటు ముఖారిల్లడానికి కానీ గల్లబట్టి కానీ దబాయించి కానీ తీసుకొచ్చే ప్రయత్నాలు అయితే జరుగుతున్నాయి.
రాష్ట్రాలు. Okay
అది.
okay sir, thank you.